నమస్కారం అండి. నా పేరు ముళ్ళపూడి కోటేశ్వరరావు. నేను రిటైర్డ్ ప్రిన్సిపల్, నవోదయ విద్యాలయ అండి. ఈ మధ్య నాకు మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో నాకు ఒక చిన్న సమస్య వస్తే, అది నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి డైరెక్ట్గా డిఐజీ గారికి నేను ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చానండి. ఆ కంప్లైంట్ మేరకు నాకున్నటువంటి ఇబ్బందిని గుర్తించి వెంటనే వారు సీనియర్ సిటిజన్ అని చెప్పి భావించి వెంటనే ఈ ఎంవీపీ కాలనీలో ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఆ కంప్లైంట్ని బదిలీ చేయడం జరిగింది విచారణ కోసం. వెంటనే సిఐ మురళి గారు నాకు ఫోన్ చేసి ఏమిటి సమస్య అని అడిగారు. సమస్య చెప్పాను, తీవ్రత అన్ని గుర్తించారు ఆయన. సరే, వెంటనే ఆయన ఏంటంటే, నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏమిటంటే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టేస్తారు అని చెప్పి అనుకున్నాను. కానీ ఆ రోజు కట్టలేదు. మురళి గారు వెంటనే కడతారు మీ సిఐ గారు అనుకున్నాను, కానీ ఆ రోజు కట్టలేదు. అందుకు నేను కొంచెం బాధపడ్డాను. అయితే వెంటనే ఈ విషయాన్ని పై దృష్టికి, పై అధికారుల దృష్టికి తీసుకువెళితే వెంటనే వాళ్ళందరూ స్పందించి సిఐ మురళి గారికి ఆదేశాలు ఇచ్చి వెంటనే వారు కూడా సహృదయంతో సీనియర్ సిటిజన్ అండి మీరు, ఇన్నిసార్లు తిప్పడం నాకు ఇష్టం లేదని చెప్పి వెంటనే వచ్చి ఆయన కూడా వెంటనే ఎఫ్ఐఆర్ కట్టారండి. ఇందుకు సహకరించినటువంటి సిఐ గారికి, ఏసీపీ గారికి, తర్వాత ఈ సిపి గారికి, ముఖ్యంగా సీనియర్ సిటిజన్ అని చెప్పి పెద్ద గౌరవం చేసి నాకు వాళ్ళు వెంటనే నా సమస్య మీద స్పందించి వెంటనే వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టారండి. ఇందుకు పోలీసు శాఖ అందరికీ కూడా నేను చాలా కృతజ్ఞతాపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సిపి గారికి, ఏసీపీ గారికి, మరి మురళి గారికి, మన ముఖ్యంగా MVP colony circle inspector Murali గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయనకి ఆవేళ ఏ ప్రెషర్ ఆఫ్ వర్క్ మీద వెంటనే చేయలేకపోవచ్చు. నేను కూడా తర్వాత గుర్తించాను. నేను వెంటనే నన్ను పిలిచారు, ఎఫ్ఐఆర్ కట్టారండి. ఇది విషయం. అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.